హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం అయ్యప్ప. అన్నదాతల ఇక్కట్లతో పాటు రాష్ట్రానికి సంబంధించిన అన్ని ప్రధాన సమస్యలను పార్లమెంటు ఉభయ సభల్లో బలంగా లేవనెత్తి ప్రజల గొంతుకను గట్టిగా వినిపించాలని పార్టీ ఎంపీలను ysrcp అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. ఆ వార్త ఇక్కడ కనిపిస్తుంది. పార్లమెంటు శీతాకాల సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉభయ సభల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ ఎంపీలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశా నిర్దేశం చేశారు. ఒకవైపు తుఫానుతో తీవ్ర నష్టం, మరోవైపు ఏ పంటకు కనీస మద్దతు ధర దక్కక కుదేలైన వ్యవసాయ రంగం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోందన్నారు ఆయన. ఈ అంశాలన్నింటినీ పార్లమెంటు సమావేశాల్లో ప్రధానంగా ప్రస్తావించాలని సూచించారు. మోంథా తుఫాను వల్ల తీర ప్రాంత జిల్లాల్లో లక్షల ఎకరాల్లో పంటలు నాశనమయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ప్రభుత్వం పరిహారం అందించకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఏ పంటకు కనీస మద్దతు ధర లేకపోవడం వారిని మరింత కష్టాల పాలు చేస్తోంది అన్నారు ఆయన. ysrcp హయాంలో ఆర్బీకేల ద్వారా నేరుగా ధాన్యాన్ని సేకరించడం వల్ల ప్రతి పంటకు కనీస మద్దతు ధర ఖచ్చితంగా దక్కేదని గుర్తు చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వం వాటన్నిటికీ మంగళం పాడి రైతులను గాలికి వదిలేయడంతో దళారులు, వ్యాపారుల చేతిలో దోపిడీకి రైతులు గురైపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి, మొక్కజొన్న, మినుములు, పత్తి, కంది, అరటి, మిర్చితో పాటు మామిడి లాంటి ప్రధాన పంటలకు ఎంఎస్పి లభించక రైతులు అల్లాడుతున్న దృష్ట్యా కేంద్రం వెంటనే అత్యవసర నిధులు విడుదల చేసి కనీస మద్దతు ధర దక్కేలా ఎంపీలు ఒత్తిడి తేవాలని ఆయన సూచించారు. ysrcp ప్రభుత్వం పక్కాగా అమలు చేసిన ఉచిత పంటల బీమాకు కూటమి ప్రభుత్వం మంగళం పాడడం వల్ల ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు రైతులకు ఎలాంటి రక్షణ లేకుండా పోయింది అని ఆయన బాధపడుతున్నారు. ఇన్పుట్ సబ్సిడీ అందడం లేదని, ఈ కాస్టింగ్ లేకపోవడం వల్ల, చేయకపోవడం వల్ల పంటల గుణాంకాలు స్పష్టంగా తెలియక అర్హులైన రైతులకు కూడా పరిహారం అందక దుస్థితి నెలకొందన్నారు. మిర్చి రైతులను ఆర్థికంగా ఆదుకుంటామని మాట ఇచ్చిన ఈ ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా, నిలబెట్టుకోకుండా వారిని దగా చేసిందని, మామిడి కొనుగోళ్లలో కంపెనీలు తగిన ధర చెల్లించేలా చూడడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని, సో దానివల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆయన చెబుతున్నారు. అలాగే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో సామూహికంగా 18.63 లక్షల జాబ్ కార్డులను చంద్రబాబు ప్రభుత్వం తొలగించడాన్ని ఎంపీల వద్ద ys jagan ప్రస్తావించారు. ఇది అత్యంత దారుణమని, దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాలకు ఉపాధి లేకుండా పోయిందని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అర్హత ఉన్న జాబ్ కార్డులన్నింటినీ పునరుద్ధరించడంతో పాటు వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ఆయన సూచించారు. సో ఎంపీలందరూ ఈ మాటలు గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా పార్లమెంట్లో తమ గొంతు వినిపించాలని సో BVR TV కూడా ఆశిస్తుంది. స్వామియే శరణం అయ్యప్ప.